హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మల్టీవిటమిన్ గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. సో నా గురించి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. నా పేరు Nalinisree అండి. టూ థౌజండ్ లెవెన్ నుంచి జూంబా ఇన్స్ట్రక్టర్గా ఉన్నాను. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కూడా నేను Herbalife వెల్నెస్ కోచ్గా ఉన్నాను అనమాట. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం తీసుకుంటే బరువు తగ్గుతాం, ఏం తీసుకుంటే ఫ్యాట్ లాస్ అవుతుంది, ఎలా ఉంటే హెల్తీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను గైడ్ చేసుకుంటాను. అండ్ నా సర్వీసెస్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వర్కౌట్స్ ఉంటుంది అండ్ ఎయిట్ ఓ క్లాక్కి వెల్నెస్ టాక్ ఉంటుంది అనమాట. సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి what ever మీకు డేలో వచ్చిన Herbalife క్వశ్చన్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ మీరు నా వెల్నెస్ I mean మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, మీరు నన్ను వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి, Herbalife న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి, Herbalife ఐడి కావాలి, సో కాంటాక్ట్ అవ్వండి. లేదు మీరు నన్ను డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, Vijayawada Mogal Rajapuram, Sunday Thursday morning to evening ఒక్క చిన్న కాల్ చేసి మీరు రావచ్చు అనమాట. Okay, so fat checkups, diet plans, everything మీరు డైరెక్ట్గా మీట్ అయ్యి కూడా కలుసుకోవచ్చు. కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మల్టీవిటమిన్ గురించి అనమాట. సో మల్టీవిటమిన్ అనగానే జనరల్గా మనం మాట్లాడుకుందామండి ఒక్క నిమిషము. సో Herbalife మల్టీవిటమిన్ అనే కాదనమాట, మన డైలీ ఎవరైతే మెయిన్గా వర్కింగ్ వాళ్ళు ఉన్నారు, ఓకే, ఫిట్నెస్ గోల్స్ ఉన్నాయి మీకు, అండ్ మీరు వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారు, మీరు ఎవరైతే డైట్ ఫాలో అవుతున్నారో మీరు మస్ట్ అండ్ షుడ్గా మల్టీవిటమిన్ తీసుకొని తీరాల్సిందే అనమాట. ఎందుకు? మన బాడీకి కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రకాలు కూడా నూట పది రకాలు మనం ఇవ్వాలి. అన్ని రకాలు కూడా మనం ఫుడ్ ద్వారా ఇవ్వలేం. ఫుడ్ ద్వారా ఇవ్వాలి అంటే రోజుకి ఏడు రకాల ఫ్రూట్స్, ఏడు రకాల వెజిటేబుల్స్ మనం తీసుకుంటే కానీ అన్ని రకాలు మన బాడీకి మనం ఇవ్వలేమన్నమాట. మరి మన బాడీకి వన్ డే వైటమిన్స్ మినరల్స్ ఇవ్వకపోయినా ఏమవుతుంది? ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గుతాయి, ఎనర్జీ డ్రాప్ అవుతుంది, ఊరికే అలసట వచ్చేస్తుంది. స్కిన్ కానివ్వండి, హెయిర్ కానివ్వండి, బాడీ ఎవ్రీథింగ్ హెల్తీగా మనం వెల్ బీయింగ్గా ఉండాలి అంటే మనకి కావాల్సింది మల్టీవిటమిన్ అనమాట. ఓకే, మన Herbalife మల్టీవిటమిన్లో వచ్చేసి ఇరవై ఒక్క రకాల వైటమిన్స్ మినరల్స్ ఉన్నాయి. హ్యూమన్ బాడీకి ఏవైతే కావాలి, విటమిన్ బి కానివ్వండి, జింక్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఓకేనా, ఇవన్నీ కూడా ఇరవై ఒక్క రకాల వైటమిన్స్ మినరల్స్ మనకి ఎవ్రీడే తీసుకోవాల్సినవన్నీ కూడా మన మల్టీవిటమిన్లో ఉన్నాయన్నమాట. ఓకేనా, మన బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకుంటూ వైటమిన్స్ మినరల్స్ కోసం మనం మల్టీవిటమిన్ తీసుకున్నా కూడా మనం సెవెంటీ పర్సెంట్ మన బాడీకి కావాల్సినవి మనం అందించేసినట్టే. సో ఈ మల్టీవిటమిన్ ద్వారా, అండ్ గుర్తుపెట్టుకోండి, మల్టీవిటమిన్ ఎప్పుడు కూడా మెడిసిన్ కాదు, ఫుడ్ మాత్రమే. ఓకే, మనం ఫుడ్ రూపంలో తీసుకోలేని సప్లిమెంట్ రూపంలో తీసుకుంటున్నాం. Okay, and immunity levels boost అవుతాయి మల్టీవిటమిన్ వల్ల. బాగా మనందరికీ వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ జర్నీలో వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే తీసుకున్న ఫుడ్ని మల్టీవిటమిన్ ఎనర్జీగా మారుస్తుంది. ఓకే, ఇది చాలా అవసరం అన్నమాట అందరికీ కూడా. దీనిలో ఉండే క్రోమియం ఆ పని చేసి పెడుతుంది మనకి. ఓకే, మనం తిన్న ఫుడ్ని ఇది మొత్తం కూడా కంప్లీట్గా ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. అంతకుమించి కావాల్సింది ఏంది? తిన్న ఫుడ్ ఎప్పుడైతే స్టోర్ అవుతుందో ఆటోమేటిక్గా ఫ్యాట్ పెరుగుతాం, వెయిట్ పెరుగుతాం. అది ఎనర్జీగా కన్వర్ట్ అవుతే వెయిట్ పెరగటం, ఫ్యాట్ పెరగటం ఉండదు. అందుకోసమే multivitamin daily three times after food తీసుకోవాలి అన్నమాట. ఓకే, సో మీరు energy levels, immunity levels boost చేసుకోవాలి, బాగా వెయిట్ తగ్గాలి, బాడీకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ ఇవ్వాలి. వీటన్నిటి కోసం కూడా మీరు షేక్స్ తర్వాత యాడ్ చేసుకోవాల్సిన సప్లిమెంట్, మెయిన్ సప్లిమెంట్ ఏదన్నా ఉంది అంటే అది multivitamin. Okay, formula one, formula two. Formula one మీకు తెలుసు కదా, మన బ్రేక్ఫాస్ట్ షేక్. ఫార్ములా టూ అంటే మన మల్టీవిటమిన్ అనమాట. సో ఫార్ములా త్రీ గురించి మనం కంప్లీట్గా అగైన్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, సో మీకు ఎవరికైనా మళ్ళీ కన్ఫ్యూజన్స్ ఉన్నా ఇక్కడ నైంటీ నెట్ క్వాంటిటీ నైంటీ వస్తుంది చూడండి, morning, afternoon, three evening, three evening అనమాట. సో అండ్ మెయిన్ ఇంకోటి ఏంటి అంటే మనకి ఏవైతే మల్టీవిటమిన్లో వైటమిన్స్, మినరల్స్ ఉన్నాయో కొంతమందికి కొన్ని బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు చెప్తారు డాక్టర్స్ కానీ అలా. సో విటమిన్ బి తక్కువ ఉంది మీకు అంటే విటమిన్ డి అనేది కామన్గా మన ఇండియన్స్లో తక్కువ ఉంటుందండి, బి తక్కువ ఉంది. సో కొన్ని మనకి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు చెప్తారు. ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? సో మీరందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీడే మల్టీవిటమిన్ తీసుకోవడం మిస్ అవ్వద్దు. మీరు ఎంత బిజీగా ఉన్నా క్యారీ చేయండి, ఎక్కడికి వెళ్తున్నా మల్టీవిటమిన్ని క్యారీ చేయండి మీరు. అండ్ మెయిన్గా దీనిలో ఉన్న బి కాంప్లెక్స్ అనేది మన ఎనర్జీకి కూడా బాగా యూజ్ అవుతుంది. విటమిన్ సి, జింక్ ఏదైతే ఉన్నాయో ఇవి ఇమ్యూనిటీ లెవెల్స్ని బూస్ట్ చేయడానికి కూడా బాగా సపోర్ట్ అవుతాయి అన్నమాట. సో మీకు అర్థమైంది కదా మల్టీవిటమిన్ మరి ఎవరు తీసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన లేడీసు, జెంట్సు ప్రతి ఒక్కరు కూడా ఈ మల్టీవిటమిన్ని తీసుకోవాలి, తీసుకోవచ్చు. ఓకేనా? సో మీకు బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకోవట్లేదు, నేను ఓన్లీ ఎఫ్రెష్ తీసుకుంటున్నాను, నేను మల్టీవిటమిన్ తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది మన జనరల్ సప్లిమెంట్ కదా, ఫుడ్లో దొరకంది ఏదైతే ఉందో దాన్ని మనం సప్లిమెంట్ రూపంలో ఇస్తున్నాం, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? సో మీరు ఈరోజు వీడియో చూస్తున్నారు, మీకు మల్టీవిటమిన్ కావాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో చిన్న మెసేజ్ డ్రాప్ చేయండి. ఓకేనా? మీరు ఐడి త్రూ కూడా తీసుకోవచ్చు. So okay guys, so new ఇయర్లో వన్స్ అగైన్ మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. న్యూ ఇయర్లో ఎవరైతే weight loss, fat loss goals పెట్టుకున్నారు, ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం ఉంటేనే ఏదైనా అని చెప్పేసి ఎవరైతే తెలుసుకున్నారో మీ అందరికీ కూడా ఆల్ the best అండి నా తరపున నుంచి. Okay, everyday sleep must and should అనమాట.
సో అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ తీసుకోవడం మస్ట్ అండ్ should. బరువు తగ్గాలి అంటే వాటర్ అండ్ స్లీపు, ఇవి రెండు మేజర్ పిల్లర్స్ అనమాట. నెక్స్ట్ డే డైట్, ఫుడ్ ఏదైనా మనం ఎలాంటి డైట్ చేసినా, ఎలాంటి ఫుడ్ తీసుకున్నా ప్రాపర్ స్లీప్ లేదు అంటే మనం ఫ్యాట్ లాస్ అవ్వం. ప్రాపర్గా వాటర్ తీసుకోలేదు అంటే బాడీ హైడ్రేటెడ్గా ఉండదు. ఓకే, సో బాగా గుర్తుపెట్టుకోండి. సో వాటర్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో టాపిక్లో చెప్పుకుందాం. ఈ రెండు టూ పిల్లర్స్ కూడా మీరు మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వాల్సినవి అనమాట వెయిట్ తగ్గడంలో. ఓకే గైస్, సో అందరికీ కూడా all the best. Once again happy new year and bye. మీరు నాకు డైలీ అప్డేట్స్ చూడాలి, ఇన్స్టాగ్రామ్ ఐడి Nalinisree. ఓకే, మీరు అప్కమింగ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.